Hi friends, welcome back to Lasya Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డబల్ కా మీఠా. చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి eight breads. Eight breads medium size తీసుకున్నాను. దీని ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి. సిజర్తో కానీ నైఫ్తో కానీ కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక బ్రెడ్లో ఫోర్ పీసెస్ అవుతాయి. ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ఈవెన్గా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్కి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు, బాదం, మిలాన్ సీడ్స్, సారపప్పు తీసుకున్నాను. వీటన్నింటినీ ఒక ప్యాన్లో నెయ్యి వేసి అందులో వీటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక ఇదే ప్యాన్లో గీ వేసుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కూడా వేసుకోకూడదు. ముందుగా ఫోర్ బ్రెడ్స్ని నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రెడ్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వన్ సైడ్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు వీటిని ఇంకొక సైడ్ తిప్పుకుంటూ ఇంకొక సైడ్ కూడా ఇలానే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మిగతా ఫోర్ బ్రెడ్స్ని కూడా ఇలా నెయ్యి వేసుకొని అందులో మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం లేదా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి. సో టేస్ట్ కూడా బాగుండదు. అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్ బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. ఇలా టూ సైడ్స్ తిప్పుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకున్నాక చక్కెర పానకం ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెర పానకంకి మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అందులో హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర కొంచెం ఎక్కువ తినే వాళ్ళు half cup to one cup వరకైనా వేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసుకున్నాక వన్ కప్ వాటర్ వేయాలి. ఇలా వాటర్ వేసుకొని చక్కెరను మొత్తం కరిగించుకోవాలి. చక్కెర కొంచెం తీగపాకం వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత కొంచెం సాఫ్రాన్ వేసుకోవాలి. ఓన్లీ ఫ్లేవర్కి వేస్తున్నాను. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. చూడండి, కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా అని. థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులో బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ని టూ సైడ్స్ తిప్పుకొని షుగర్ సిరప్ పీల్చుకునేలా బాగా కలపాలి. ఇలా టూ సైడ్స్ అన్నింటినీ తిప్పుకోవాలి. తిప్పుకుంటే షుగర్ సిరప్ బాగా పీల్చుకుంటుంది. స్టవ్ ఆఫ్ చేయకూడదు, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. షుగర్ సిరప్ని బ్రెడ్ పీసెస్ మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలి. మొత్తం అబ్జర్వ్ చేసుకుంటే దాన్ని బ్రెడ్ హల్వా అంటారు. సో పాలు వేయకుండా ఇలా షుగర్ సిరప్లో బ్రెడ్ వేసుకుంటే దాన్ని బ్రెడ్ హల్వా అంటారు. మనము డబల్ కా మీఠాకి బ్రెడ్ హల్వాకి ఓన్లీ పాలే తేడా ఉంటాయండి. ఇందులో పాలు యాడ్ చేసుకుంటే డబల్ కా మీఠా అవుతుంది. ఇప్పుడు ఇందులో half cup to one cup వరకు కాచి చల్లార్చిన పాలని వన్ కప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పాలు చక్కెర పానకం మొత్తం బ్రెడ్ పీసెస్ అబ్జర్వ్ చేసుకునేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇందులో నేను కోవా యూజ్ చేయలేదు, కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే యూజ్ చేసి చేశాను. చూడండి, మొత్తం అబ్జర్వ్ చేసుకొని పర్ఫెక్ట్గా వచ్చింది డబల్ కా మీఠా. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు తినేదానికంటే చల్లార్చిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొంచెం చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుందాం. అంతే అండి, డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లోనే మనకు డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకున్నాం. ఫంక్షన్స్లో పెట్టే డబల్ కా మీఠా కంటే చాలా టేస్టీ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.